దానికి నిదర్శనం. కాబట్టి మనము ఆత్మస్థైర్యాన్ని కూడగట్టుకోవాలి. ఇప్పుడు మనందరం కూడా ఇక్కడ అందరూ కూడా చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, సర్వీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత మిగతా పనుల్లో నిమగ్నమై మన పనులు మనము సక్రమంగా, అంటే ఈ సమాజానికి ఎటువంటి హాని కలిగించకుండా మనము నిజంగానే లీడర్స్గా మనం పనిచేస్తున్నాము. ఏ ఒక్కడో కొద్ది మందే తప్ప, అంటే బెగ్గరిజం వాటిలోకి వెళ్ళిపోయి కొంచెము వాళ్ళ జీవితాన్ని కొంచెం అంటే వేరే దారిలో నడిపించిన వాళ్ళు ఒక 1-2% ఉండొచ్చేమో, కానీ మిగతా వాళ్ళు మనందరం కూడా ఆత్మస్థైర్యంతో బ్రతుకుతున్నాం అన్నదానికి నిదర్శనము మనందరం. కాబట్టి మనము ఈ ఆత్మస్థైర్యంతో మనం ముందుకెడదామని నేను ముందు మరొకసారి మనం చేసుకుంటూ, మనం ఎలా ఉండాలి మరి? ఆత్మస్థైర్యము ఎటా రావాలి? మనల్ని మనము ఎస్టీమ్ చేసుకోవాలి, సెల్ఫ్ ఎస్టీమ్ చేసుకోవాలి కదా. ఎలా సెల్ఫ్ ఎస్టీమ్ అంటే ముందు ఐక్యతతో మనం ఉండాలి కదా. ఐక్యత లోపించిందంటే ఇప్పుడున్న పాలిటిక్స్లో ఎలా అయితే కొట్లాడుకుంటున్నారో అలా అయిపోతాం. కాబట్టి మనలో ఐక్యత లోపించకూడదు. ఐక్యత మనము అర్థం చేసుకుని ముందుకెళ్ళాలి. ఓ నువ్వెంత, నేనెంత, నేను గొప్ప. మీరందరూ కూడా రేపు మనకు ఒక రాజకీయ పార్టీ రావాలి. మనమేంటి అడుక్కునేది? మనం ఇవన్నీ మాకు ఇవ్వండి, సైకిళ్ళు ఇవ్వండి, లేకపోతే పెన్షన్ ఇవ్వండి, ఇవన్నీ మనం అడుక్కోకూడదు. మనం మనం సృష్టించుకోవాలి కదా. మన సంపదను, మన హక్కులను మనమే కాపాడుకోవాలి. అలా కాపాడుకోవాలంటే మనము రాజకీయంలో ఉండాలి. మన లానే ఒకరో ఇద్దరు ఉన్నారు, కానీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. మనలాంటి విద్యావేత్తలు, మనలాంటి సర్వీస్ చేయడానికి మోటో ఉన్న పీపుల్ కనుక రాజకీయంలోకి వస్తే తప్పకుండా మనం అన్నీ మనం అవుతాయి, మన హక్కులు మనం అవుతాయి, మన ఉద్యోగాలు మనం అవుతాయి, మన వ్యాపారాలు మనం అవుతాయి, మన ఆత్మస్థైర్యం మనకి నిలబడుతుంది, మన ఆత్మగౌరవము మనకి నిలబడుతుంది. కాబట్టి ఆ దిశగా వెళదామా? మనం ఎంత పర్సంటేజ్ ఉన్నాము మన రాష్ట్రంలో, మన దేశంలో మనం ఎంత పర్సంటేజ్ ఉన్నాము, మనకి ఎన్ని రాయితీలు వస్తున్నాయి, గవర్నమెంట్ నుండి మనం ఏం పొందుతున్నాము? మనకి ఏదో అంటే పెన్షన్ ఇచ్చేసినంత మాత్రాన మనం డెవలప్ అయిపోలేము కాదా? ఈ రోజుల్లో ఉన్న ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ అంటే మనకి వినియోగం ఎంత, వినియోగ వస్తువులు ధరలు ఎంత ఆకాశానికి అంటిపోతున్నాయి, అవునా? మరి అలాంటప్పుడు ఒక 3000, ఒక 5000 ఇస్తే మనం సర్వైవ్ అయిపోతామా? మన బ్రతుకులు బాగుపడిపోతాయా? మనం దేనికి ఆశపడాలి మరి? మన హక్కు ఏంటి? మనకు విద్య కల్పించాలి, ఉద్యోగం కల్పించాలి. ఉద్యోగం, విద్య అందుబాటులో లేకపోతే 10th లేకపోతే ఫెయిల్ అయినా పాస్ అయినా వాళ్ళకి వృత్తి కల్పించాలి కదా. 10th అందరూ కూడా 10th class చదివే ఉంటారు, ఎవరు చదవని వాళ్ళు ఉండరు. పోనీ చదవని వాళ్ళకు కూడా చాలా రకాలైన వ్యాపార చిన్న మొత్తాల సంస్థలు అనేవి ఉన్నాయి. వాటిల్లో వాళ్ళకి రాణింపజేసి సొంతంగా ఆత్మగౌరవంతో బతికేటట్టు చేయాలి. కానీ అది గవర్నమెంట్ చేయట్లేదు, మనము ఆ దృష్టిగా వెళ్ళట్లేదు. ఎంతసేపు పెన్షన్ ఇస్తే చాలు, పెన్షన్ ఇచ్చారు. నేను గ్రూపుల్లో చూస్తూ ఉంటాను, తెగ పొగిడేస్తూ పెడతారు పొలిటికల్. మనకేం చేయట్లేదు పొలిటికల్ లీడర్స్. నిజంగా చెప్పాలంటే దివ్యాంగులకి వాళ్ళు ఏం చేయట్లే, పెన్షన్ ఇస్తున్నామని చెప్పి.